Welcome to Sharada' Corner. బతుకమ్మ రెండవ రోజును అటుకుల బతుకమ్మ అని పిలుస్తారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నాడు ఇది చేస్తారు. సప్పడి పప్పు, బెల్లము, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి పెడతారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. నానబెట్టిన బియ్యంతో పాలు, బెల్లం కలిపి నైవేద్యం పెడతారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లను నైవేద్యంగా పెడతారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు నైవేద్యం పెట్టరు. పూర్వం ఎప్పుడో బతుకమ్మ మీద మాంసాహారం పడేసిండ్రట. అందుకని బతుకమ్మ అలిగిందని ఆ రోజు నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లులాగా తయారు చేసి నైవేద్యం పెడతారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేసి పెడతారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఆఖరి రోజు సద్దుల బతుకమ్మ. ఇది అష్టమి రోజు చేస్తారు. పెరుగన్నము, చింతపండు పులిహోర, కొబ్బరన్నము, నువ్వులన్నము, బియ్యం పిండి బెల్లంతో కలిపి చేసిన మలియ ముద్దలు అనే లడ్డూలు, 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. 9 రోజులు అంగరంగ వైభవంగా బతుకమ్మను పూజించిన, బతుకమ్మను ఆడిన మహిళలు చివరి రోజు మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్ళి గంగమ్మలో నిమజ్జనం చేస్తారు.